BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా బార్ల కేటాయింపు కార్యక్రమం శనివారం రాజమహేంద్రవరం రెవెన్యూ డివిజనల్ అధికారి కార్యాలయంలో రెవెన్యూ డివిజనల్ అధికారి ఆర్.కృష్ణ నాయక్ అధ్యక్షతన జిల్లా ఎక్సైజ్ అధికారి సిహెచ్ లావణ్య పర్యవేక్షణలో జరిగింది. ఈ సందర్భంగా ఓపెన్ కేటగిరీలో మొత్తం 22 బార్లకు గాను కేవలం 6 బార్లకు మాత్రమే దరఖాస్తులు అందాయని అన్నారు. రాజమహేంద్రవరం నగరానికి చెందిన 6 మంది ఒక్కో బారుకు ఒక్కొక్కరు దరఖాస్తు చేయగా లాటరీ విధానంలో ఎంపిక చేయడం జరిగిందని అన్నారు. ఓపెన్ కేటగిరీలో ఎంపికైన వారు దుర్గాప్రసాద్ గొర్రెల, సానబోయిన సురేష్, మేక మురళీకృష్ణ, మద్దెల జగదీశ్వర వేణుగోపాల అప్పలరావు, ఆకుల శ్యాంబాబు, మన్యం పాండురంగ, కృష్ణకాంత. గీత కులాల కోటాకు చెందిన సంబంధించిన 3 బార్లలో కూడా లాటరీ విధానం అమలు చేశారు.
తూర్పుగోదావరి జిల్లాలో అండి మొత్తం 25 బార్లకు గాను నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. 22 ఓపెన్ కేటగిరీ, 3 గీత కులాలకు సంబంధించి. 22 ఓపెన్ కేటగిరీలో గాను మనకి 6 బార్లకి 4-5 అప్లికేషన్ రావడం జరిగింది. సో 4 అప్లికేషన్లు వస్తేనే డ్రాకి ఎలిజిబిలిటీ వస్తుంది కాబట్టి ఆ విధంగా మనకి ఓపెన్ కేటగిరీలో 22 బార్లకు గాను 6 బార్లకి మనం ఈరోజు డ్రా ఇవ్వడం జరిగింది. అలానే గీత కులాల్లో 3 బార్లకు గాను మనకి 19 అప్లికేషన్స్ రావడం జరిగిందండి. ఆ మూడింటికి డ్రా ఎలిజిబిలిటీ వచ్చింది, 3 బార్లకు డిస్పోజ్ అయింది. ఓవరాల్గా 43 అప్లికేషన్స్ వచ్చాయండి మొత్తం. తూర్పుగోదావరి జిల్లాలో ఓవరాల్గా 43 అప్లికేషన్స్ వచ్చాయి. Thank you. చూసుకోండి ఒకసారి, వచ్చి మీరు చూసుకోండి పాయింట్స్.
దానికి 6 అప్లికెంట్స్ వస్తే ఇక్కడ పాయింట్స్ వేస్తారండి.
6 టోకెన్స్ వేస్తున్నాం చూడండి, చూపించబోయాం. కింద పెట్టి 1 చూపిస్తే డబ్బాలో వేయాలి.
Point number 1, number 2, point number 3, point number 4, point number 5 and point number 6 అండి.
బీడీస్తో ప్రింట్ తీస్తాం కదా, అదే. Token number 1 GK bar అండి, Rajahmundry municipal corporation, token number 1.
Token number 1, reserve application number 6, R1 కింద వచ్చిందండి.
R1 6 వచ్చింది R1.
R1 6 అండి.
R2 5,
R25 అండి.
నెక్స్ట్ గీత కులాల్లోనే గజెట్ నెంబర్ 2 అండి, కొవ్వూరు మున్సిపాలిటీలో. Token number 4 3, open category gazette number 3 చూసుకోండి. నాలుగు టోకెన్, నాలుగు అప్లికేషన్స్ ఒకరే వేసుకున్నారండి. Token number 1, gazette number 3కి ఓపెన్ కేటగిరీలో టోకెన్ నెంబర్ 1. Number 4 Meka Muralikrishna, నాలుగు అప్లికేషన్స్ ఒకరే వేసుకున్నారు. 79.